శ్రీ గురవే నమః. వైరాగ్యం వలన మనకెంతో లాభం ఉంది అనేది నిర్వివాదాంశం. ఎందుకంటే వైరాగ్యం అనేది మన యొక్క నిశ్చయాన్ని సూచించేది, మనలో ఉన్నటువంటి భగవద్ విశ్వాసాన్ని బోధించేది. ఒకవేళ మన హృదయంలో కనుక భగవంతుడి విషయంలో పరిపూర్ణమైనటువంటి విశ్వాసం ఉన్నట్లయితే మనం శ్రద్ధాయుక్తులం అయినట్లే, మన లక్ష్యాన్ని మనం తప్పనిసరిగా పొందగలుగుతాం. అయితే వైరాగ్యం లేకపోవడం అంటే దాని ఉద్దేశం మనం రాగద్వేషాలతో బాధపడుతున్నట్లే, మనకు ప్రాపంచికమైనటువంటి విషయాలలో ఆసక్తి బలంగా ఉన్నట్లే. ఈ రాగద్వేషాలే మనిషిని ప్రశాంతంగా ఉంచకుండా ఉండకుండా అడ్డుకునేవి. ఎందుకంటే రాగము ద్వేషం ఇవి రెండూ కూడా సంసారాన్నే మనకు సంబంధించినటువంటి విషయంగా బుద్ధిని దృఢంగా ఉంచేవి. అంటే ఈ సంసారంలోనే నాకు కావలసినటువంటి సుఖం ఉంది, దొరకకపోతే దుఃఖం, దొరికినా కానీ అది సుఖం అని మనం ఎంతవరకు ఒప్పుకుంటాం అనే దాంట్లో కూడా అతృప్తి ఉంది, అశాంతి ఉంది, ఆశ ఉంది. ఇవన్నీ కూడా మనిషిని స్థిమితంగా ఉండనియ్యవు కదా. అట్లానే ఈ సుఖం ఏదైతే ఉందో ఇది అల్పమాత్రలోనే ఉంటుంది, అనంతకాలం పాటు ఉండదు కదా, ఇది శాశ్వతంగా ఉండేది కాదు కదా. శరీరమే అశాశ్వతమైనప్పుడు ఆ సుఖం మటుకు శాశ్వతమైనది ఎట్లా అవుతుంది? అంతేకాకుండా ఆ సుఖం మళ్ళా దుఃఖంగా కూడా మారుతూ ఉంటుంది. అందుకని సాంసారికమైనటువంటి సుఖాలను, భోగాలను, లేకపోతే విషయానుభవాలను వీటిని మనం ప్రయోజనంగా భావిస్తున్నంత వరకు రాగద్వేషాలతో కొట్టబడుతూనే ఉంటాం, రాగద్వేషాలకు పట్టుబడుతూనే ఉంటాం, ఇబ్బంది పడుతూనే ఉంటాం. కానీ ఈశ్వరీయ క్షేత్రానికి సంబంధించి శ్రద్ధ మనలో బలపడితే, ఆసక్తి మనలో దృఢపడితే తప్పనిసరిగా మనం వైరాగ్యయుక్తులం అవుతాం. వైరాగ్యం అంటే మనకు కావలసిన సుఖం సంసారంలో కాదు, మాయాక్షేత్రంలో కాదు, ఈశ్వరీయ క్షేత్రంలో ఉంది అనే నిశ్చయాన్ని పొందడం. ఆ నిశ్చయం మనలో ఉన్నప్పుడు మాయాక్షేత్రంలో మనం అనవసరపు ప్రయత్నాలు చేసి ప్రయాసలకు లోనయ్యి మానసికంగా ఇబ్బంది పడే పరిస్థితి ఉండదు. అంటే మనం కర్మను ఆచరించేటప్పుడు కర్మఫలం మీద ఎంతో అపేక్షను కలిగి ఉంటాం. ఇట్లా మనకు కర్మఫలం కలగాలి, ఇట్లాంటి అనుభవాలు మనకు కలగాలి, ఇందులో ఇంత సుఖం ఉంది, అంత సుఖం ఉంది, ఇది కలగకపోతే ఇంత దుఃఖం, అంత దుఃఖం అని ఈ ఆలోచనలన్నీ పోతాయి. ఎందుకంటే ఇక్కడ మనం కేవలం తస్మాదసక్త సతతం కార్యం కర్మ సమాచర అని భగవంతుడు చెప్పిన విధంగా కేవలం ఆసక్తి రహితంగా మనం చేయవలసినటువంటి పనిని చేస్తాం. కానీ ఆ పని వలన మనం ఎలాంటి ప్రయోజనాన్ని అపేక్షించం, ఆ పని చేయడమే మన ప్రయోజనంగా భావిస్తాం. అప్పుడు ఆసక్తి లేదు కాబట్టి అందులో సుఖాన్ని భావన చేయము, దుఃఖము కలగదు.
పైగా మనకు కావలసిన సుఖం భగవంతుడి దగ్గర ఉంది కాబట్టి ఆయనను స్మరించడంలో, ఆయన సేవలో పాల్గొనడంలో, మనస్సును ఆయనకు దగ్గర చేయడంలో ఇందులో సుఖాన్ని భావన చేస్తాం. యథార్థంగా అక్కడే మనకు సుఖం లభిస్తుంది కూడా, శాంతిని కూడా మనం పొందగలుగుతాం. అట్లా కాకుండా సంసారంలో ఈ రాగద్వేషాలను బలపరుచుకొని ఈశ్వరీయ క్షేత్రం విషయంలో విముఖతను పెంచుకుంటే దాని వలన కలిగే దుఃఖం సామాన్యమైనది కాదు. జన్మ పరంపరలు ఏవైతే ఉన్నాయో అవి దుఃఖ పరంపరల కింద మలుచుకొని బాధపడవలసినటువంటి దుస్థితి ఉంటుంది. అందుకే భగవంతుడు చెప్తున్నాడు, అనిత్యమసుఖం లోకమిమం ప్రాప్య భజస్వమాం అని. ఇది అసుఖం అంటున్నాడు భగవంతుడు ఈ లోకం గురించి. అనిత్యం, అట్లాంటి అనిత్యమైనటువంటి సుఖాన్నివ్వనటువంటి ఈ లోకాన్ని పొంది భజస్వమాం, మీరు కోరుకునేది ఆనందాన్ని. మీకు ఆనందం ఎలా దొరుకుతుంది, ఎలా కలుగుతుంది? నన్ను భజించండి, నన్ను ఆశ్రయించండి, మీకు ఆనందం కలుగుతుంది అంటున్నాడు. దుఃఖాలయం అశాశ్వతం అని కూడా చెప్తున్నాడు భగవంతుడు. ఈ లోకం దుఃఖాలయం, ఇది అశాశ్వతమైనది అని. మరి మానవ జన్మ ఏదైతే ఉందో అది అధ్రువం, ఏ క్షణమైనా నశించవచ్చు, పోవచ్చు. కానీ అర్థతం అని చెప్తున్నాడు ప్రహ్లాదుడు, ఇది అధ్రువమైన జన్మైనప్పటికి కూడా గొప్ప ప్రయోజనాన్ని ఇవ్వగలుగుతుంది అని. మరి మనం గొప్ప ప్రయోజనాన్ని లక్ష్యం చేసుకొని దానికోసమని మనం ఈ జన్మని సదుపయోగం చేసుకుంటే భగవత్ ప్రాప్తిని లక్ష్యం చేసుకోవాలి. అప్పుడు ఈ జన్మ యొక్క ప్రయోజనాన్ని మనం సిద్ధింపజేసుకోవచ్చు, ఈ జన్మ యొక్క విలువను మనం తెలుసుకోవచ్చు. ఎందుకంటే ఇది అర్థతం. అర్థతం అంటే పరమార్థాన్ని సాధించడానికి ఉపకరించేది. భగవంతుణ్ణి భజించినటువంటి జీవులే పరమసుఖాన్ని పొందుతారు, శ్రేయస్సును పొందుతారు. అల్పమైనటువంటి ఫలాలను, అల్పమైనటువంటి విషయాలను మనం ప్రయోజనంగా భావిస్తే ఈ శరీరంతో పాటే అవన్నీ కూడా సమాప్తం అవుతాయి. కాబట్టి ఈ శరీరం ఉండగానే ఏది మనకు లక్ష్యమో, ప్రయోజనమో, ఏది మనకు పరమార్థమో దాని గురించి అవగాహనను కలిగి ఉండి ఈ జన్మను సార్థకం చేసుకోవాలి, సఫలం చేసుకోవాలి. అందుకోసం అని చెప్పి వైరాగ్యం ఎంత గొప్పదో మనం తెలుసుకుంటే మనకంత మేలు జరుగుతుంది. సుఖమస్తి విరక్తస్య మునేరేకాంతవర్తినః అని అన్నారు. నేంద్రస్య సుఖం న సుఖం చక్రవర్తినః. ఇంద్రుడికి సుఖం లేదు, చక్రవర్తికి సుఖం లేదు. సుఖమస్తి విరక్తస్య మునేరేకాంతవర్తినః. కాబట్టి విరక్తుడైనటువంటి అంటే సంసారాసక్తిని వీడి మనస్సులో భగవంతుడి దగ్గరే సుఖం ఉంది అనే నిశ్చయాన్ని ఎవరైతే పొందుతారో వాళ్లకు సుఖం ఉంది, విశేషమైనటువంటి ఆనందానుభవం కలుగుతుంది, పరమశాంతిని పొందగలుగుతారు అనేది సత్యం. ఈ సత్యాన్ని సదా గ్రహించి ఆసక్తిరహితంగా కర్మను ఆచరించాలి. భగవంతుడి విషయంలో పరమానురాగాన్ని కలిగి ఉండాలి. పరమ ప్రయోజనాన్ని సాధించాలి. హరయే నమః, గురవే నమః.